అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో తిప్పతీగ కషాయం గురించి పూర్తి సమాచారం, తిప్పతీగ కషాయం, అలాగే ఈ తిప్పతీగలో ఉన్న ఔషధ గుణాలు, అలాగే ఈ తిప్పతీగ కషాయం తాగితే ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, ఎలాంటి మొండి వ్యాధులు మాయమైపోతాయి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియో అయితే షేర్ చేయండి. మంచి విషయాన్ని ఎప్పుడు మనం చూసి వదిలేయకూడదు. మంచి విషయాన్ని మనలో ఉంచుకోకుండా పది మందికి అయితే షేర్ చేస్తే ఎవరికో ఏదో రకంగా ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుంది. అలాగే ఈ యొక్క వీడియోలో తిప్పతీగ గురించి చెప్పబోయే ముందు నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో లేదా దీర్ఘకాలిక రోగంతో బాధపడుతున్నట్లయితే, అంటే ఎంతమంది వైద్యులను కలిసినా ఎన్ని వైద్యశాలలకు వెళ్ళినా కూడా ఫలితం రాక బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు ఈ వీడియో కింద ముఖమాటం లేకుండా కామెంట్ అయితే రాయండి. అంటే మీకున్న సమస్యని వీడియో ఇక వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి మీ సమస్యకి మంచి పరిష్కార మార్గం ఒక చిట్కా కానీ, లేదా ఒక చెట్టు మొక్క ద్వారా కానీ, లేదంటే మూలికల ద్వారా కానీ ఒక మంచి పరిష్కారాన్ని అయితే మీకైతే నేను చూపుతాను. గతంలో చాలామంది మొండి సమస్యలతో బా బాధపడుతున్న వాళ్ళు మన ఛానల్లో వీడియో కింద కామెంట్లు అయితే పెట్టారు. నేను ఆ కామెంట్లు పరిశీలించి వారికి మంచి పరిష్కార మార్గాలు అయితే చెప్పాను. ఇప్పుడు ఈ యొక్క వీడియోలో నేను తిప్పతీగ గురించి అసలు అది ఎలా ఉంటుంది, దాని యొక్క ఉపయోగాలు ఏంటి, ముఖ్యంగా తిప్పతీగ కషాయం చాలా ప్రాముఖ్యతమైనది, దాని గురించి కూడా మీకైతే నేను వీడియో అందించబోతున్నాను. చూడండి, దయచేసి చివరి వరకు చూడండి. చూడండి, ఆకులు ఎంత బాగున్నాయో, హృదయాకారంలో ఉన్నాయి ఆకులు, చాలా మృదువుగా ఉన్నాయి, చూడగానే పట్టుకోవాలి అన్నట్టుగా ఉందన్నమాట ఆకులు. ఇది ఒక తీగ జాతి మొక్క, తిప్పతీగ అనేది. మీరు చూస్తున్న తిప్పతీగే ఒక తీగ జాతి మొక్క. ఇది స్వతహాగా కాకుండా ఏదైనా చెట్లపైన బాగా అల్లుకుపోతుంది అనమాట. ఇంకా దీనికి కాయలు బాగా బఠానీ గింజంత సైజులో మంచి ఎరుపు రంగులో గుత్తులు గుత్తులుగా ఉంటాయి. చూడటానికి చూడటానికి చాలా బాగుంటాయి అన్నమాట. వాటిని చూస్తే అసలు పట్టుకొని తినాలి అన్నంత ఆలోచన ఈ తిప్పతీగ కాయలను చూస్తే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ తొలకరి జల్లు సమయంలో వర్షాకాలంలో తిప్పతీగ ఎక్కడ పట్టినా మనకి ఆ గుంపులు గుంపులుగా కనిపిస్తూనే ఉంటాయి. అయితే బాగా మన అనుభవంతో గమనించాలి, తిప్పతీగ మాదిరిగానే హృదయాకారంలో ఉన్న ఆకులు చాలా రకాలుగా ఉంటాయి. మనం బాగా గమనించి అందులో తిప్పతీగ ఏది మనం ఎలా గుర్తుపట్టాలంటే, చూడండి, ఈ తిప్పతీగని తీసుకొని మనం ఇలా తాకినట్లయితే ఆకు అనేది మందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనికి గుత్తులు గుత్తులు కాయలు ఉంటాయి. అదే మనం దీన్ని మొద్దు గుర్తుగా మనం తీసుకోవాల్సి వస్తుందన్నమాట. ఇంకా ఈ తిప్పతీగ కషాయం అనేది చాలా ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. ఎన్నో రకాల మొండి రోగాలను సైతం తగ్గిస్తుంది. ఎలా అంటే ఈ కషాయం తయారీ విధానం ఎలా అంటే ఒక నాలుగు లేదా ఆరు తిప్పతీగ ఆకుల్ని తీసుకోవాలి. లేత లేదా ముదురు ఏ ఆకులైనా పర్వాలేదు. వీటిని ఒక గ్లాసు నీళ్ళల్లో వేసి బాగా వేడి చేయాలి. గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోతుంది. ఇప్పుడు దీన్ని కషాయం అంటారు. ఆ పైన వడగట్టేసి ఆ ఆకుల్ని తీసివేసి ఈ కషాయంలో పటిక బెల్లం కానీ తేనె కానీ కొంచెం, అంటే కొంచెం రుచి కోసం మాత్రమే కొంచెం ఒక పావు స్పూన్ మోతాదుగా వేసుకొని దీన్ని కొంచెం కొంచెం తాగుతూ ఉన్నట్లయితే షుగర్ వ్యాధిగ్రస్తు వ్యాధి గ్రంథస్థులకు ఇది అద్భుతంగా పనిచేస్తుందండి. షుగర్ వ్యాధిన బాధపడే వాళ్ళకి ఈ తిప్పతీగ కషాయం చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఈ తిప్పతీగ కషాయం తీసుకునే వాళ్ళకి వ్యాధి నిరోధక శక్తి అనేది బాగా పనిచేస్తుందండి. ఇమ్యూనిటీ పవర్ అంటారు. అంటే సాక్షాత్తు కరోనా సమయంలో కూడా చాలామంది తిప్పతీగ కషాయం తాగి పూర్తి ఆరోగ్యవంతులైన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఇమ్యూనిటీ పవర్కి తిప్పతీగ కషాయాన్ని మించింది ఏదీ లేదు అని కూడా చెప్పవచ్చు. ఇంకా ఈ తిప్పతీగ కషాయం తీసుకోవడం ద్వారా ఏంటంటే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఈ కాళ్ళ నొప్పులకి కీళ్ళ నొప్పులకి ఈ తిప్పతీగ కషాయం అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఎవరికైనా సరే కాళ్ళ నొప్పులు విపరీతంగా ఉన్నాయి లేదా ఒళ్ళు నొప్పులు విపరీతంగా ఉన్నాయి అని బాధపడే వాళ్ళు ఈ తిప్పతీగ కషాయాన్ని తరచూ తీసుకోవచ్చు. ఇంకా ఈ కీళ్ళ నొప్పులు కూడా ఈ తిప్పతీగ కషాయం అనేది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా ఈ తిప్పతీగ కషాయాన్ని ఎవరైతే తీసుకుంటారో వారికి చర్మం యొక్క ఆ కాంతి బాగా, అంటే చర్మం యొక్క రంగు వారి ముఖం గనక నలుపు వర్ణంలో ఉన్నట్లయితే ఈ తిప్పతీగ కషాయాన్ని తీసుకుంటే ఆ నలుపు వర్ణము విరిగి చక్కగా బంగారు వర్ణంలోకి వారి యొక్క చర్మం అనేది కాంతివంతంగా మెరుస్తూ మనకు కనిపిస్తుంది. అయితే గర్భవతులు, పాలిచ్చే తల్లులు ఈ తిప్పతీగ కషాయం వాడకూడదు అని చెప్పి కూడా ఒక నిబంధన అయితే ఉంది. మనకు ఆయుర్వేద గ్రంథాలు పాలిచ్చే తల్లులు, గర్భవతులు వాడకూడదని కూడా మనకు చెప్తూ ఉన్నారు. ఇక చూడండి, ఈ తిప్పతీగ కషాయాన్ని తీసుకోవడం ద్వారా, అంటే తరచు కూడా ఈ తిప్పతీగ కషాయాన్ని ఎవరైతే తీసుకుంటూ ఉన్నారో వాళ్ళకి జీర్ణశక్తి బాగా పెరుగుతుంది. అంటే జీర్ణశక్తి, ఆ జీర్ణ వ్యవస్థ మెరుగుపడి జీర్ణశక్తి బలం అనేది పెరుగుతుంది. వాళ్ళు రాళ్ళు తిన్నా కూడా అరిగించుకునే అంత శక్తి వస్తుంది అని చెప్పి ఒక నానుడైతే ఉంది. ఎవరైతే తిప్పతీగ కషాయాన్ని తరచు తీసుకుంటారో వాళ్ళు రాళ్ళు తిన్నా కూడా కరుగుతుంది అని చెప్పి కూడా మనకు చెప్తూ ఉంటారు. ఇక కొంతమందికి ఆకలి వెయ్యదు. ఒకవేళ తిన్నా అది కడుపు ఉబ్బరంగా ఉంటుంది, ఏదో కొంచెం అనీజీగా ఉంటుందన్నమాట. అంటే లోపల తిప్పుతున్నట్టుగా, లేదంటే గాబరా గాబరాగా ఉన్నట్టుగా, ఇలా రకరకాల పొట్ట బిగుసుకుపోయి ఉండటం, ఇలాంటి, అంటే ఇది ఉదర దోషాలు, ఉదరానికి సంబంధించిన దోషాలు. మరి ఈ దోషాల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ తిప్పతీగ కషాయంతో కనుక ఉదయం సాయంత్రం తరచూ ఒక కప్పు మోతాదుగా టీ కాఫీ లాగా తీసుకుంటూ ఉన్నట్లయితే ఆ ఆకలి బాగా అవుతుంది. అప్పటిదాకా వాళ్ళకి ఆకలి లేదు అనుకునే వాళ్ళు ఆకలి బాగా అవుతుంది. ఒకవేళ తిన్నారు అనుకోండి, అది కూడా త్వరగానే అరిగిపోతుంది. ఇంకా ఈ తిప్పతీగ కషాయం పుండ్లకి అంటే షుగర్ పుండ్లు ఉంటాయి, కుళ్ళిన పుండ్లు, లేదంటే దెబ్బలు ఉంటాయి, మొండి దెబ్బలు, మానని దెబ్బలు ఉంటాయి. ఈ తిప్పతీగ కషాయంతో ఆ పుండ్లు కడుగుతూ ఉండాలి. లేదంటే తెగిన గాయాల్ని శుభ్రం చేస్తూ ఉన్నట్లయితే సాధారణం కన్నా చాలా త్వరగా కూడా మానిపోతాయి. అంటే పుండ్లు కానీ తెగిన గాయాలు కానీ చాలా త్వరగా మానిపోతాయని చెప్పి చెప్పవచ్చు. ఇక తిప్పతీగ కషాయాన్ని పరగడుపున తీసుకుంటే మూత్ర వ్యాధులు ఏమైతే ఉన్నాయో, మూత్రానికి సంబంధించిన వ్యాధులు అంటే మూత్ర వ్యాధులు అంటే ఏంటి? మూత్రం రంగు మారటం, అంటే బాగా పసుపు రంగులోకి మూత్రం రావటం, లేదా మూత్రం దుర్గంధం వాసన రావటం, లేదా మూత్రం పోస్తున్నప్పుడు చురుకుపోట్లు, లేదంటే ఒళ్ళు ఉడుకు, ఇలా రకరకాల సమస్యలు ఉంటాయి. మూత్రం సరిగా రాకపోవటం, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు ఈ తిప్పతీగ కషాయాన్ని ఎవరైతే తీసుకుంటారో, మూత్రమే కాదండి మలమూత్రాలు కూడా సాఫీగా వస్తాయి. మలమూత్రాలు సాఫీగా రావాలి అంటే ఈ ఈ యొక్క తిప్పతీగ కషాయాన్ని తీసుకోవాలి అని కూడా మనకు చెప్తూ ఉంటారు. ఇంకా ఈ తిప్పతీగ కషాయాన్ని ఎవరైతే ప్రతిరోజు తీసుకుంటూ ఉన్నారో వాళ్ళకి అన్ని రకాల వాత రోగాలు పూర్తిగా తగ్గిపోతాయి. వాళ్ళకి అన్ని రకాలు, ఎన్ని రకాల వాతలైతే వాతాలైతే వారి శరీరం పైన తరచూ దాడి చేస్తూ ఉన్నాయో వారికి కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా ఈ తిప్పతీగ కషాయాన్ని ప్రతిరోజు తీసుకున్నట్లయితే ఎముకల బలం కూడా బాగా పెరుగుతుంది. ఎముకలు కండరాల బలం కూడా బాగా పెరుగుతుంది. ఎముకలు కండరాల బలం బాగా పెరగాలంటే ఈ తిప్పతీగ కషాయాన్ని మరి తీసుకుంటూ ఉండాలి. ఇంకా తిప్పతీగ కషాయమే కాకుండా ఆకుల పొడి కూడా మనకు చాలా రకాల సమస్యలకు ఉపయోగపడుతుంది. ఎలా అంటే ఈ తిప్పతీగను తీసుకొని నీడలో ఆరబెట్టి బాగా దంచి పొడి కొట్టాలి. ఈ పొడిని ఒక అర స్పూన్గా తీసుకొని పాలల్లో కానీ ఆవు నెయ్యిలో కానీ కలుపుకొని తింటూ ఉన్నట్లయితే ఆకలి అనేది బాగా పెరుగుతుంది. ఆకలి సరిగా లేదు అనుకునే వాళ్ళకి షుగర్ వ్యాధి వారికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇంకా ఈ తిప్పతీగ పొడి కానీ లేదంటే తిప్పతీగ కషాయాన్ని కానీ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి బీపీ కూడా అదుపులో ఉంటుంది. అంటే ఎక్కువగా హై బ్లడ్ బ్లడ్ ప్రెషర్ ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళకు కూడా అది కంట్రోల్లో ఉంటుంది. బీపీ ఎక్కువగా ఉండి అంటే రక్తం వేగంగా ఉన్న వాళ్ళకు కూడా అది నిదానంగా రక్తం అయితే ప్రవహించే రకమైతే ఉంటుంది. ఇక రక్తంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్, అధిక కొవ్వు అంటారు. ఈ అధిక కొవ్వు చాలా అనార్థం. దీనివల్ల రక్త సరఫరణ సరిగా ఉండదన్నమాట. ఉండక గుండెకి సమ గుండెకి సరిగా రక్తం అందక రకరకాల సమస్యలతో బాధపడే అవకాశం అయితే ఉంది. మెదడుకు రక్తం అందక కళ్ళు తిరిగి కళ్ళు తిరగటం ఇలాంటి సమస్యలు అయితే ఉంటాయి. మరి ఇలాంటి వాళ్ళు రక్త ప్రసరణ సరిగా జరగాలి, హై బ్లడ్ ప్రెషర్ చక్కగా ఉండాలి, నిదానంగా ఉండాలి. అంటే మరీ తక్కువగా ఉండకూడదు, బీపీ ఎక్కువగా ఉండకూడదు. ఒక మాదిరిగా శరీరానికి ఎంతైతే వన్ ట్వంటీ బై ఎయిట్ ఎయిట్గా ఎయిటీన్ కనుక ఎంతైతే ఉందో అదే మాదిరిగా ఉండాలి అంటే ఈ తిప్పతీగని మన కషాయం కానీ ఈ పొడి కానీ సక్రమంగా మనం తీసుకుంటూ ఉన్నట్లయితే ఉదయం సాయంత్రం తీసుకోవచ్చు, రెండు పూటలు తీసుకోవచ్చు.
రోజు తీసుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. అలా తీసుకుంటే చక్కగా బీపీకి సంబంధించిన రోగాలు, చెడు కొలెస్ట్రాల్, నరాల బలహీనతలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా కాలేయం పనితీరు బాగుండాలి అంటే ఈ తిప్పతీగ కషాయాన్ని తీసుకోవాలి. అలాగే కిడ్నీల పనితీరు బాగుండాలంటే ఈ తిప్పతీగ కషాయం తీసుకోవాలి. ఇంకా గుండెకి సంబంధించి రోగాలతో బాధపడుతున్న వాళ్ళు కూడా తిప్పతీగని, అంటే టీ కాఫీలు మనం రో రోజు తీసుకునే టీ కాఫీలు మానేసి తిప్పతీగని మనం కషాయంగా తీసుకోవడం ద్వారా అన్ని రకాల సమస్యలు కూడా పరిష్కారం అవుతాయని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మరి ఈ తిప్పతీగనే అమృతవల్లి అంటారు. అమృతతో సమానమైంది కాబట్టి దీన్ని అమృతవల్లి అన్నారు. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.